నమస్తే అండి. విశ్వం విశ్వంలోని సూర్యచంద్రులు, నక్షత్రాలు, గ్రహాలు, పంచభూతాలు ఒక అనంతమైన శక్తిని కలిగి ఉంటాయి. వీ దీన్ని విశ్వశక్తి అంటారు. మనిషి శరీరంలో ఈ విశ్వశక్తి ప్రాణం, ప్రాణశక్తి రూపంలో ఉంటుంది. ప్రాణశక్తి విశ్వశక్తి మధ్య నిరంతరం ప్రయాణం జరుగుతూనే ఉంటుంది. ఈ యొక్క ప్రాణశక్తి విశ్వశక్తి యొక్క లోపం ఏర్పడినప్పుడు మనిషి జీవితం అస్తవ్యస్తంగా ఉంటుంది. పంచభూతాలు కొన్ని గుణాలను కలిగి ఉంటాయి. ఈ గుణాలను మనిషి శరీరంలో ఉన్న పది ఆర్గాన్స్ కలిగి ఉంటాయి. పంచభూతాల్లో ఒకటైన అగ్ని, అగ్ని యొక్క గుణాలను కలిగి ఉండేది గుండె, చిన్న ప్రేగులు, హార్ట్, స్మాల్ ఇంటెస్టైన్. ఈ యొక్క శక్తి, ప్రాణశక్తి, విశ్వశక్తి గుండె చిన్న ప్రేగుల్లో లోపం ఏర్పడిందనుకోండి, వాళ్ళ యొక్క గుణాలు ఎలా ఉంటాయి అంటే లైఫ్లో సంతోషం ఉండదు, ఆ పని చేయాలా ఈ పని చేయాలా అనే కన్ఫ్యూజన్ ఉంటుంది, ఒత్తిడి, అరుపులు అరవడం, పిచ్చి పిచ్చిగా అనిపించడం, తొందరపాటు, ఆతృత, మెమరీ లాస్, జ్ఞాపక శక్తి లోపం, సంబంధం లేని కలలు వస్తూ ఉంటాయి, పాములు రావడం, చనిపోవడం, దేవదూతలు, యమభటులు, యాక్సిడెంట్లు అయినట్టు ఇలాంటివి అనమాట. గుండె దడదడ కొట్టుకోవడం, నరాల బలహీనత, నర్వస్నెస్, పనులు స్పీడ్గా జరగవు, జరిగే పనులు సంతోషాన్ని ఇవ్వవు, చేసే పని సంతోషంగా చేయరు, తొందరపాటుతో అంటే అలాంటి ఆలోచనలు వచ్చి ఓవర్ ఎక్స్పెక్టేషన్ చేసి ఓవర్గా అనుకున్న ఫలితాన్ని పొందాలి అనుకుంటారు, కానీ ఫలితం పొందబోగా నష్టం కలుగుతుందన్నమాట. ఇంత ఇంటర్నల్ లింక్ ఉంటుంది. ఇలాంటి విషయాల నుండి ఏకకాలంలో బయటపడాలంటే, అంటే అన్ని పనులు సాఫీగా జరిగి ప్రశాంతంగా మనసు ఉండి మంచి ఫలితం పొందాలి అని అంటే అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఫలితాన్నిచ్చే బృహత్ కార్యక్రమం UNIVERSAL LIFESTYLE పంచభూత తత్వం. దీనినే భూతశుద్ధి అంటారు. Online classes fifteen twelve twenty twenty five నుండి స్టార్ట్ అవుతున్నాయి. క్లాస్లో జాయిన్ అవ్వాలనుకునేవారు seven seven zero two five eight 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 zero six నెంబర్ని సంప్రదించండి. Thank you అండి.